హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ మహేష్. మీరు చూస్తున్నారు motherson properties YouTube channel. Friends, ఈ రోజు నేను మీ ముందుకి ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ వివరాలు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూద్దామా? Let's start our video. మీరు వీడియోలో గమనిస్తున్నారు ఓపెన్ ప్లాట్. ఈ ప్లాట్ లోని మనకు G plus one independent house construction చేసి ఇస్తారు. ప్లాట్ పర్చేస్ కమ్ కన్స్ట్రక్షన్ అనమాట. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు Neelima institu institute of science and technology, చాలా పెద్ద ఇన్స్టిట్యూట్ మరియు హాస్పిటల్ కి కూడా చాలా దగ్గరలో ఈ ప్లాట్ మనకు ఇల్లు కట్టించే విధంగా అందుబాటులో ఉంది. మీరు వీడియోలో గమనిస్తున్నారు ఫ్రెండ్స్, అపార్ట్మెంట్స్ మనకు చుట్టూ అంతా కూడా అపార్ట్మెంట్ కల్చర్ వస్తుంది. అండ్ చాలా మంచి ప్రైమ్ లొకేషన్, జోడిమెట్లలో మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్లాట్ మనకు ఇల్లు కట్టించి ఇచ్చే విధంగా సేల్ కి అందుబాటులో ఉంది. ఇలాంటి మరిన్ని మంచి ప్రైమ్ ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోలో గమనిస్తున్నారు ఫ్రెండ్స్, మనకు నారాయణ జూనియర్ కాలేజ్ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో మనకు ఈ ప్లాట్ సేల్ కి అందుబాటులో ఉంది. మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి నూట ఇరవై గజాలుగా ఉంటుంది. నూట ఇరవై గజాలు, one twenty square yards, north east corner లో ఈ ప్లాట్ మనకు సైజెస్ అన్ని కూడా చాలా మంచి సైజెస్ తోటి ఈ ప్లాట్ మనకు సేల్ కి ఇల్లు కట్టించే విధంగా సేల్ కి అందుబాటులో ఉంది. ఈ ప్లాట్ లోని మనకు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎంజేఆర్ సినీ మాల్, ఏదైతే ఎంజేఆర్ సినీ స్క్వేర్ ఉంటుంది కదా, అక్కడి నుండి కూడా చాలా దగ్గరలో ఈ ప్లాట్ మనకు సేల్కి అందుబాటులో ఉంది. ప్రైమ్ లొకేషన్ లో ఈ రోజు మీరు పెట్టిన పెట్టుబడికి మీరు ఉంటూ రానున్న రోజులలో చాలా మంచి రిటర్న్స్ వచ్చేందుకు చాలా అవకాశాలు ఉన్న మంచి ప్లాట్ ఇది. మిస్ చేసుకోకండి. Thanks for watching. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.